నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. 2025 ఉగాది విశ్వావసునామ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ గ్రహాలు ఏ స్థానంలో ఉండబోతున్నాయి, వారిచ్చే ఫలితాలు ఏమిటి అనే అంశాలను మనం విపులీకరంగా తెలుసుకుందాము. సింహరాశి. ఈ రాశిలో ఉండే మఖ 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదము. ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులకు ఫలితాలు శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు అంటే రెండు మిశ్రమంగా గోచరిస్తున్నాయి. మీలో ఎన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ, ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ మీరు ముందుకు వెళ్ళలేని పరిస్థితి కనబడుతోంది. అకారణంగా మాటలు పడే అవకాశము, తర్వాత రావాల్సిన బాకీలు కానీ మీకు ఇవ్వవలసిన సొమ్ము కానీ రాకుండా మధ్యలోనే ఆగిపోవడము, దీంతో పాటు ఆదాయాలకి అంతరాయం కలగడము, లోపల అధైర్యము, అసక్తత, రక్త బంధువులలో అంటే మీ బ్లడ్ రిలేషన్స్లోనే మీకు విభేదాలు రావడము, అంటే కలతలు రావడము, మీ పట్ల వాళ్ళు న్యూనతా భావంతో ఉండడము, ఇలాంటివన్నీ కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీ సొంత పని కన్నా ఇతర వాళ్ళ పని మీద మీరు ఎక్కువ శ్రద్ధ పెట్టడం వల్ల మీ సొంత విషయాలు పక్క మార్గం పట్టే అవకాశం కనబడుతోంది. దీంతోపాటు ఆడవారి ప్రేరేపణ వల్లనే కొంత పనులు ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతోంది. మీలో ఆందోళన ఎక్కువ అవ్వడము, దాంతోపాటు ధనము విపరీతంగా ఖర్చు అవ్వడము, అన్ఎక్స్పెక్టెడ్గా అంటే అనవసరమైన ఖర్చులు రావడము, శుభకార్యాల మధ్యలోనే ఆగిపోవడము, ఇలాంటివన్నీ గోచరిస్తున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. బంధువర్గంలో మీరు మాట పడ్డంతో పాటు వాళ్ళకి మీరు ధన సహాయం చేయవలసిన పరిస్థితి రావడము గోచరిస్తోంది. తగు జాగ్రత్తలు తీసుకోండి. మాట మాట పట్టింపులు, శారీరక శ్రమ, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అనారోగ్య సూచనలు కనపడుతున్నాయి. మోసపోయే అవకాశము, అది ఇంట్లోనా బయట ఎక్కడైనా మీ చుట్టుపక్కల కానీ మీరు ఎక్కువగా మోసానికి గురయ్యే అవకాశము ఈ సమయంలో గోచరిస్తోంది. దీంతో పాటుగా ఆపరేషన్స్ అవ్వడము, ఔషధ అంటే మందులు ఎక్కువగా తీసుకోవాల్సి రావడము, అనారోగ్య సూచనలు, స్కానింగ్లు, ఇలాంటి కొంచెం గడబిడ కూడా కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకోండి. సంతానానికి సంబంధించినటువంటి పీడలు, సంతాన మూలకంగా సమస్యలు, దీంతో పాటు అంటే ఏదైనా సరే మీరు కొత్తగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటే కనుక స్త్రీలైనా పురుషులైనా ఈ రాశిలో ఉండేవారు ఏది కొత్తగా ప్రయత్నం చేయకండి. కొంత సమయం తీసుకుని అప్పుడు ప్రయత్నం చేసినట్టయితే మంచి జరిగే అవకాశం ఉంది. అయితే ఈ సమయం ఈ రాశిలో ఉండే ఉద్యోగస్తులకు అస్సలు కలిసిరాని కాలము, ఏ రకంగానూ మీకు కలిసి వచ్చే అవకాశం కనపట్టలేదు. ఎంత పని చేసినా అధికారులు మిమ్మల్ని తిట్టడము, లేదా అంటే అవమానం చేయడము, కొంతమంది ఉద్యోగాలు మానేసే అవకాశము, వేధిస్తూనే ఉండడము, స్ట్రెస్ ఎక్కువ అవుతుండడము, మీ తెలివితేటలు ఇక్కడ పని చేయకుండా ఎగ్జాస్ట్ అయిపోవడము, అంటే నేను ఎందుకు పనికిరాను అనే న్యూనతా భావానికి మీరు వెళ్ళే అవకాశం కనబడుతోంది. కొంతమంది కంపెనీలు మారిపోవడము, ఊరికూరికనే జాబులు మారిపోవడము, ఇలాంటి పరిస్థితి కూడా మీ ఉద్యోగంలో కనపడుతోంది. నిరుద్యోగం అంటే ఉద్యోగం రాని వాళ్లకు ఎన్ని ప్రయత్నాలు చేసినా కలిసి రాని కాలము. అంటే ఓవరాల్గా ఉద్యోగస్తులకు ఈ సమయంలో నిరాశగానే కనపడుతోంది. మరి కొంతమందికి IT దాడుల్లో ఇరుక్కోవడము, మీరు చెయ్యని నేరానికి మీరు నిందపడ్డము, కేసుల్లో ఇరుక్కోవడము, ఇలాంటివి జరుగుతోంది. తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక వారికి కూడా ఈ సమయము అంత యోగదాయకంగా లేదు. మాటలు పడ్డము, కొంతమందికి పదవులు పోవడము ఇలాంటివి గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. అధిష్టానంలో కానీ లేదంటే ప్రజల్లో కానీ మీ పేరు చులకనయ్యే అవకాశము, ధనము మంచినీళ్ళలా ఖర్చు అయ్యే అవకాశము, మీరు ఏ పదవి కోరుకుంటున్నా ఆ పదవి దూరంగా వెళ్ళే అవకాశం కనబడుతోంది. కాబట్టి ఎటువంటి ప్రయత్నాలు చేయకండి. కొత్తగా ఈ నేను రాజకీయాల్లోకి రావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వారు ఈ సమయంలో ఆ ప్రయత్నాలు మానేసుకోండి. ఎందుకంటే గెలిచే అవకాశం కనపట్టలేదు. అయితే ఈ రాశిలో ఉండే కళాకారులకు శని బలం లేని కారణంగా వీరికి నూతన అవకాశాలు కూడా వచ్చి రానట్టు, దగ్గర దాకా వచ్చి దూరం అయిపోవడము, అది వేరే వాళ్ళకి వెళ్ళిపోవడము, ఇలాంటి పనులు ఈ రాశిలో ఉండేవారికి గోచరిస్తున్నాయి. కొంతమంది అవార్డులకు మీ పేరు సజెస్ట్ చేసి ఆఖరి నిమిషంలో మీకు కాదండి ఇంకొకరికి అని చెప్పి అది వేరే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తారు. నిరాశ చెందకండి. సినీ, టీవీ, నటీనట రంగంలో ఉన్నవారికి, కళారంగంలో ఉన్నవారికి, టెక్నీషియన్స్కి అందరికీ కూడా అవకాశాలు చాలా తక్కువగా వస్తాయి. 10 దగ్గర 2, 3 అలాంటి అవకాశాలు. మీరు ఎంత ప్రయత్నం చేసినా, ఎంత కష్టపడినా, ఎంత రికమెండేషన్ తీసుకెళ్ళినా అవి రిజెక్ట్ అయ్యి మీకు మీ దగ్గర దాకా రాని పరిస్థితి గోచరిస్తోంది. నిరాశ చెందకండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. దీంతో పాటు గురు శని ప్రభావం వల్ల కొన్ని వ్యాపారాలు నష్టం వాటిల్లడము, మరికొంతమంది వ్యాపారాలు మూసుకునే పరిస్థితి, అంటే టోటల్గా క్లోజ్ చేసే పరిస్థితి గోచరిస్తోంది. జాగ్రత్తలు తీసుకోండి. రిటైల్ వ్యాపారస్తులకు మాత్రము చాలా చక్కగా ఉంటుంది. హోల్సేల్ వ్యాపారస్తులకు మళ్ళా రాణింపు ఉండదు, సోసోగా వెళ్తుంది. నష్టాల బాట అయితే పట్టదు, కానీ సామాన్యంగా వెళ్ళే అవకాశం కనబడుతోంది. అయితే జాయింట్ వ్యాపారస్తులు మాత్రము విడిపోతారు. అంటే మీ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావడము, ఇద్దరు విడిపోయే అవకాశం కనబడుతోంది. అది సమన్వయపరుచుకునే ధోరణి ఉంటే ఆ ప్రయత్నం చేసుకోండి. నూతన వ్యాపారాలు ఎవరైనా ప్రారంభించాలంటే కనుక ఈ సమయం అస్సలు కలిసి రావట్లేదు కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. మీ తొందరపాటు నిర్ణయాలు, అప్పటికప్పుడు తీసేసుకునే నిర్ణయాల వల్లే ఈ నష్టాలు జరుగుతాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి అడుగు ముందుకు వేసుకున్నట్టయితే కనుక కొంత నష్టాలని తగ్గించుకునే ప్రయత్నం చేసిన వాళ్ళం అవుతాము. దీంతో పాటు రైసు మిల్లర్లకు మంచి అవకాశం ఉంటుంది.
తర్వాత కాంట్రాక్టుదారులకు, తాపీ మేస్త్రి పనుల వాళ్లకు, గృహ నిర్మాణ పనుల వాళ్లకు చేతికి అంత తొందరగా మీకు పనులు రావు, నిరాశ చెందకండి. కొంతమందికి IT దాడుల్లో ఇరుక్కునే అవకాశము, పోలీస్ కేసుల్లో ఇరుక్కునే అవకాశము కనపడుతోంది. చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మీ మీద రైడ్ చేసే అవకాశము, తర్వాత స్క్రూటినీ కూడా మిమ్మల్ని చేస్తారు, శల్య పరీక్ష చేస్తారు. చాలా తీవ్రమైన ఒత్తిడిని మీరు ఎదుర్కొనే అవకాశం కనపడుతోంది. చాలా జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే ఈ రాశిలో ఉండే విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గుతుంది. దీంతో పాటు చదువు మీద మనసు లగ్నం చేయలేకపోతారు. ఇతర వ్యాపకాలు ఒత్తిడి ఎక్కువయ్యి ఈ పరిస్థితి మీకు ఈ సమయంలో దాపరించింది. దీనికి మీరు ఏం చేయాలి అంటే కష్టపడి ఇతర వ్యాపకాలను తగ్గించుకుంటేనే తప్ప మీరు ఉత్తీర్ణత సాధించలేరు. కొంతమంది అయితే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటారు, ఎన్నో విఘ్నాలు కలిగి ఆ విదేశ ప్రయాణము క్యాన్సిల్ చేసుకునే అవకాశము, మరికొంతమందికి ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళకి ఈ గ్రహ ప్రభావం వల్ల మిమ్మల్ని వద్దు, మీరు రావద్దు అని రిజెక్ట్ చేసే అవకాశం కూడా కనబడుతోంది. నిరాశ చెందకండి. దీంతోపాటు కొంతమందికి చదువులు మధ్యలోనే ఆపేయే పరిస్థితి ఏర్పడుతోంది. అది ఎందుకు, ఏమిటి, మీ తప్ప లేకపోతే ఎవరిదా అనేది యోచన చేసుకుని తిరిగి మళ్ళా అట్లాంటి తప్పును రిపీట్ చేయకుండా ఉండే పరిస్థితిని తెచ్చుకోండి. క్రీడాకారులకు కూడా పతకాలు రాకపోవడంతో పాటు మీకు ఆరోగ్యం సన్నగిల్లే అవకాశం కనపడుతోంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశిలో ఉండే వ్యవసాయదారులకు కొంతవరకు పర్వాలేదు, నష్టం రాదు, కానీ లాభాలైతే విశేషంగా వచ్చే పరిస్థితి కనపడటం లేదు. దీంతో పాటుగా మొదటి పంట కంటే రెండో పంట ఎక్కువ లాభాలు వస్తాయి, ఆ ప్రయత్నం చేసుకోండి. కౌలుదారులకు మాత్రము తీవ్రమైన నష్టాలు వస్తున్నాయి, జాగ్రత్తలు తీసుకోండి. ప్రభుత్వ సంబంధమైన సాయం లభిస్తుంది, కానీ మీరు ఆశించిన స్థాయిలో అయితే అంటే సమయానికి ప్రభుత్వం తరపు నుంచి సహాయం మీకు అందుబాటులో ఉండదు. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి మాత్రమే ఈ సమయంలో లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. చెరువులు, చేపలు, రొయ్యలు ఇట్లాంటి వేసేవారు తీవ్రమైన నష్టానికి అప్పులు పాలయ్యే అవకాశం ఉంది. అది ఎందుకు, ఏమిటి అనేది మీరు యోచన చేసుకుని దాన్ని తప్పించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. తరువాత కొత్తగా రుణాలు చెయ్యాలి అని ఎవరైనా అనుకుంటే, అంటే తీవ్రమైన అప్పుల్లో ఉంటారు కదా, కొత్తగా రుణాలు చెయ్యాలి అని అనుకుంటే కనుక కొంత సమయం తీసుకుని, అంటే ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో మీరు ఆ ప్రయత్నం చేస్తే కనుక ఏదైనా ఒక మార్గం గోచరించే అవకాశం ఉంది. నిరాశ చెందకండి. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు చూసినట్టయితే కనుక అంత యోగదాయకంగా కనిపించట్లేదు. ఓవరాల్గా ఈ రాశి ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే తీవ్రమైన కష్టాలు, నష్టాలు, అనారోగ్యాలు, పేరు చెడిపోవడము, విద్యార్థులైతే మధ్యలో ఆగిపోవడము, అంటే ఈ రాశి మొత్తంగా కూడా చాలా దిగువ స్థాయిలో, అంటే 20% మాత్రమే బాగుంది తప్ప మిగతా 80% అస్సలు బాగాలేని పరిస్థితే గోచరిస్తోంది. తర్వాత భార్యాభర్తల మధ్య, స్త్రీలకు చూసుకున్నట్టయితే భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య, కుటుంబ వాతావరణం మధ్య తగాదాలు, విడిపోవడాలు ఇలాంటివి గోచరిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు, తీవ్రంగా పడిపోవడాలు, ప్రమాదాలు, హాస్పిటల్స్లో చేరడాలు, ఇట్లాంటివి అంటే అనుకూలం లేని పరిస్థితి, గందరగోళమైన పరిస్థితి ఈ రాశిలో ఉండే స్త్రీలు ఎదుర్కొంటారు. చాలా జాగ్రత్తగా ఉండండి. వివాహం కాని స్త్రీలకు ఈ సమయంలో కూడా, అంటే ఈ సంవత్సరం కూడా కాని పరిస్థితే గోచరిస్తోంది. నిరాశ చెందకండి, మరలా ప్రయత్నం చేసి చూసుకోండి. అయితే కొంతమందికి కీళ్లకు సంబంధించిన, నడుముకు సంబంధించిన, ఎముకలకు సంబంధించినటువంటి తీవ్రమైన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకొని ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అయితే కొంతమందికి శస్త్రచికిత్సలు అంటే ఆపరేషన్ దాకా వెళ్ళే అవకాశం కూడా కనబడుతోంది. అది డాక్టర్ పర్యవేక్షణ తీసుకుంటారా, లేదంటే ఏం చేస్తే అది తప్పించుకునే మార్గం ఉంటుంది అనేది ఆలోచన చేసుకోండి. మీ కుటుంబ సభ్యులతో చర్చలు జరిపించుకుని అప్పుడు ఏదైనా ప్రయత్నం చేయండి. కానీ శస్త్రచికిత్సలు తప్పనిసరిగా గోచరిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి గ్రహానికి, అంటే ఏ గ్రహమైతే మీకు ఇలా బాధిస్తోందో ఆ గ్రహానికి తప్పనిసరిగా మీరు పరిహారాలు చేసుకోండి. చేసుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే ఓవరాల్గా కనుక ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులను చూసినట్టయితే ఫలితాలు మిశ్రమంగా గోచరిస్తున్నాయి. ఎందుకు అంటే జన్మంలో కేతువు ఉన్నాడు, సప్తమంలో రాహువు, అష్టమంలో శని. అంటే రాహు, కేతు, శని ఈ ముగ్గురికి మీరు జపాలు చేయించుకోవాలి, పూజలు చేయించుకోవాలి, దానాలు చేయించుకుంటేనే తప్ప ఈ కష్టకాలాన్ని దాటే పరిస్థితి గోచరించట్లేదు. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు ఆ గ్రహాల యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, అయితే సంక్షిప్తంగా మొత్తంగా అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశంలో విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు, ప్రమోషన్స్, ఏరియర్స్, పాతవి రావడము, ఇంక్రిమెంట్స్ ఎక్కువగా పడడము, ఇలాంటివి ఉద్యోగస్తులకు గోచరిస్తున్నది. అయితే వ్యాపారస్తులకు పెట్టుబడులకు మంచి కాలము, విస్తరణకు, తర్వాత బ్రాంచెస్ పెట్టుకోవడానికి, ఇలా వ్యాపారస్తులు ఏది చేసినా ఈ సమయంలో మంచి అనుకూలత ఉంది కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఈ ప్రయత్నాలు చేసుకోండి. దీంతో పాటు వ్యవసాయదారులకు ఖర్చులు పెరిగినా కానీ విశేషమైన లాభాలు వచ్చే అవకాశము ఈ సమయంలో మనకి గోచరిస్తోంది. తర్వాత IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త కొత్త అవకాశాలు రావడము, మీ ప్రాజెక్ట్స్ సక్సెస్ అయ్యే అవకాశము కనబడుతోంది. చిత్ర పరిశ్రమలో ఉండేవారికి కొత్త కొత్త అవకాశాలు రావడము, ఆ అన్ని రంగాల్లో ఉన్న వాళ్లకు విశేషమైన లాభాలు రావడము, విశేషమైన పారితోషికాలు పెరగడము, అవకాశాలు రావడము, వారు ఏది అనుకుంటున్నారో అది ఈ సమయంలో అయ్యేటట్టుగా మంచి ఫలితాలు అందుకుంటున్నారు. తర్వాత రాజకీయ రంగంలో ఉన్నవారికి, కొన్ని రాసుల్లో ఉన్నవారికి మాత్రమే అనుకూలంగా ఉంటుంది. కొంతమందికి మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి కాబట్టి నిరాశ చెందకండి. తప్పనిసరిగా పరిష్కార మార్గాలు చూసుకుందాము. నమస్తే.